ఢిల్లీకి వాయు కాలుష్యంతో పాటుగా మరో ముప్పు పొంచి ఉంది. ఇథియోపియాలో అగ్నిపర్వతం పేలింది. అందులో నుంచి ఏర్పడ్డ భారీ బూడిద మేఘం భారత్ వైపు కదులుతోంది. దీంతో నార్త్ ఇండియాలో పలు రాష్ట్రాలపై ప్రభావం చూపించనుంది. ముఖ్యంగా విమాన సర్వీసులను అలర్ట్ చేశారు అధికారులు. దీనివల్ల గుజరాత్, ఢిల్లీ, రాజస్థాన్, పంజాబ్, హర్యానా, హిమాలయ ప్రాంతాలపై ఎఫెక్ట్ పడనుంది. ఇప్పటికే వాయు కాలుష్యంతో ఢిల్లీ తీవ్ర ఇబ్బంది పడుతుంటే ఇప్పుడు భారీ బూడిద మేఘం ఢిల్లీని భయపెడుతోంది. అసలు ఏంటి బూడిద మేఘం? దీనివల్ల అంత ప్రమాదం ఉందా అంటే అవుననే సమాధానాలు వస్తున్నాయి. అగ్ని విస్ఫోటనం చెందినప్పుడు అందులో కొన్ని పదార్థాలు వాతావరణంలో కలుస్తాయి. దీంతో ఈ బూడిద మేఘం ఏర్పడుతుంది. అందులో సల్ఫర్ డయాక్సైడ్, చిన్న రాతి గాజు ముక్కలు వంటివి ఉంటాయి. తాజాగా ఇథియోపియాలో హెలీగుబ్బి అగ్నిపర్వతం పేలడంతో వేల మీటర్ల ఎత్తులో బూడిద మేఘం ఏర్పడి 15 నుంచి 25 వేల అడుగులు ఎత్తుకు చేరింది. ప్రస్తుతం ఎర్ర సముద్రం మీదుగా అరేబియా పెనిన్సులాను చేరుకుని అక్కడి నుంచి భారత్ వైపు వస్తోంది. భారత్లో గుజరాత్, ఢిల్లీ, రాజస్థాన్, పంజాబ్, హర్యానా, హిమాలయ ప్రాంతాలపై ఈ బూడిద మేఘం ప్రభావం ఉంటుందని భారత వాతావరణ శాఖ అంచనా వేసింది. అక్కడి నుంచి చైనా దిశగా వెళ్లనుంది. మంగళవారం రాత్రి 7:30కు భారత గగనతలం నుంచి దూరంగా వెళ్లే అవకాశం ఉందని ఐఎండీ తెలిపింది. బూడిదలో ఉండే చిన్న రాతి ముక్కలు, గాజు ముక్కలు విమానాలపై ఎక్కువ ప్రభావం చూపుతాయి. మనుషుల ఆరోగ్యంపై కూడా ప్రభావం చూపే అవకాశం ఉంది. విమానాలను అనుకోకుండా అందులో చిక్కుకుంటే ఇంజిన్లు దెబ్బతినే అవకాశం ఉంది. ఇప్పటికే విమాన సర్వీసులకు అలర్ట్ జారీ చేశారు అధికారులు. బూడిద మేఘాల వైపు వెళ్లటం మానుకోవాలని, విమాన ప్రయాణ లెవెల్స్ తప్పనిసరిగా పాటించాలని పేర్కొన్నారు. ఇంజిన్ సమస్య ఎదురైనా, క్యాబిన్లో దుర్వాసన వచ్చినట్టు కనిపించినా తక్షణమే రిపోర్ట్ చేయాలని భారత డీజీసీఏ తెలిపింది.